అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. Montha తుఫాను అతలాకుతలం చేసేసింది ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత ప్రజల్ని. అయితే గ్రౌండ్ లో ఉండి మోంథా తుఫాను ఎప్పుడైతే ప్రభావితం చూపిస్తుందని చెప్పి వాతావరణ శాఖ నుంచి సమాచారం వచ్చిందో ప్రభుత్వం మొత్తం కూడా అప్రమత్తమై ఒక్కతాటి మీదకి వచ్చి మోంథా తుఫాన్ రాకముందు, వచ్చిన తర్వాత, ఇప్పుడు కూడా ఎలాంటి కార్యాచరణ అక్కడ చేస్తా ఉన్నారు, అక్కడ అధికార యంత్రాంగం పాలకులు ఏ విధంగా పనిచేస్తా ఉన్నారో మనం అందరం చూస్తా ఉన్నాం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన పత్రిక ప్రభుత్వం మొద్దు నిద్రపోతోందని చెప్పి విమర్శలు చేస్తా ఉంది. అసలు వాస్తవ పరిస్థితులు ఏంటో తెలుసుకుందాం. అక్కడ గ్రౌండ్ లో ఎలాంటి వర్క్స్ చేస్తున్నాయో జరుగుతున్నాయో మనం తెలుసుకుందాం. నాతో పాటు ఉన్నారు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ party fire brand R U Reddy గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
RU Reddy గారు, వైసీపీ విమర్శని జగన్మోహన్ రెడ్డి తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత, తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు సమీక్షలు చేసి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉన్నారు. అంటే ఆయన విమర్శల్ని ఏ విధంగా చూస్తుంది తెలుగుదేశం పార్టీ?
ఇక్కడ తెలుగుదేశం పార్టీ కన్నా దానికన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా చూస్తున్నారు అనే సంగతి అర్థమైపోతుంది అర్థమవుతుందండి. ఇప్పుడు ఇతను ఈ పిట్టల దొర అనేది మేము మొదటి నుంచి మాట్లాడుతూ ఉన్నాం. అదే పిట్టల దొర వేషాలు ఈరోజు చేస్తా ఉన్నారు. ప్రజలు ఇంత అతలాకుతలమయ్యే, అంటే ఒక వాతావరణం అనేది ఒక ఎంత దారుణంగా ఒక ప్రజలను అతలాకుతలం చేస్తే ఒక అతిపెద్దమైన ప్రమాదం నుంచి మనం బయటపడ్డామని చెప్పగలగాలి
ఏసీ రూముల్లో కూర్చుంటున్నారంట కదా
అని అన్ని విషయాలు చెప్తాను. ఇదే ఒక విజన్ గల నాయకుడు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కానివ్వండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవడం జరిగింది. మీరు అన్నారు, మీ ప్రజల్లోనే ఉంది మొంథా తుఫాను మొదటి నుంచి కూడా వాతావరణ శాఖ అతిపెద్దగా మనకి సమాచారం ఇస్తూ ఇది చాలా ప్రళయతాండవం చేస్తా ఉంది, ముఖ్యంగా తీర ప్రాంత ప్రజలు దీన్ని చాలా విధాలుగా ఇబ్బంది పడతా ఉంటారని చెప్పగానే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీజీఎస్ అని చెప్పేసి ఉంది, రియల్ టైమ్ గవర్నెన్స్ సిస్టమ్ ద్వారా ఎక్కడ ఏంటంటే తీర ప్రాంతంలో ప్రజలు అక్కడ ఏ విధంగా జరుగుతుంది, ఎంత స్పీడ్ లో మనకు అక్కడ ఈదురుగాలు రావడం జరుగుతుంది, ఏ ఏ యొక్క నిష్పత్తిలో మనకు వర్షం పడతా ఉంది, ప్రజలు అక్కడ ఏ విధంగా ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతోనే ముందస్తు చర్యగా అక్కడ యొక్క ప్రజానీకాన్ని, అధికార యంత్రాంగాన్ని పూర్తిగా అక్కడ ఏర్పాటు చేసి సమీకృతం చేసి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ని అక్కడ పంపించి ఆ ప్రజలకి స్వచ్ఛందంగా పూర్తిగా వివరించి ఈ యొక్క వాతావరణ హెచ్చరికలు కానివ్వండి, దాంట్లో వచ్చే మార్పులు కానివ్వండి, అంతా కూడా ఆ ప్రజలకు వివరించి వాళ్ళని ఒక సేఫెస్ట్ షెల్టర్ తీసుకెళ్లడం జరిగింది. పునరావాస కేంద్రాలకు వాళ్ళని అక్కడికి పిలి అక్కడ అక్కడికి వాళ్ళని అక్కడ పంపించి పూర్తిగా వాళ్ళకి సకల సౌకర్యాలు అక్కడ ఏర్పాటు జరిగింది. అంటే తిండికి కానివ్వండి, పసిబిడ్డలు ఉంటే పసిబిడ్డలకు కానివ్వండి, అట్లాగే గర్భిణీ స్త్రీలకు కానివ్వండి, ఇట్లాంటి మానవతా దృక్పథంతో ఒక రాష్ట్ర పెద్దగా, రాష్ట్ర ముఖ్యమంత్రి గాని, అట్లాగే ప్రతి ఇంట్లో ఒక పెద్దగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఆర్టీజీఎస్ మంత్రిగా నారా లోకేష్ గారు కానివ్వండి, డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టర్ గా అనిత గారు కానివ్వండి, రెవెన్యూ మినిస్టర్ గా కానివ్వండి సత్యప్రసాద్ కానివ్వండి, ఏ డిపార్ట్మెంట్ ని కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే గొట్టి రవికుమార్ కానివ్వండి, ప్రతి డిపార్ట్మెంట్ ని ప్రతి ఒక్క పోర్ట్ఫోలియోని కనం సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క ముంతా తుఫాన్ని మనం ఎదుర్కోవడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా? ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా? ఇప్పుడు తుఫాన్ అనే దాన్ని ఎవరిని నేషనల్ సై అంటే సైక్లోన్ సైక్లోన్ డిజాస్టర్ ని ఎవరు కూడా ఆపలేరు, ఏ మానవ మాత్రుడు ఆపే పరిస్థితి. ఎందుకంటే ఇది పంచభూతాల్లో ఒక ప్రళయాన్ని, కానీ దాన్ని కట్టడి చేయగలమా లేదా, దాని నుంచి మన ప్రజానికాన్ని మనం కాపాడగలిగామా లేదా అనేది ఏ వ్యక్తిని ఆలోచన చేస్తా ఉంటారు, చూడాలి.
నష్ట నివారణ అనేది ఎంత తక్కువ చేయగలిగామో చూడాలి.
ఈ ముఖ్యమంత్రి గారికి దీంట్లో అపారమైన అనుభవం ఉన్నది. గతంలో కూడా మనం చూసాం, ఉద్దూ తుఫాన్ కానివ్వండి, అప్పట్లో మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక అప్పట్లోనే మనం రాష్ట్రం ఏర్పరచుకుంటున్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే ఉద్దూ తుఫాన్ అంటే విశాఖపట్నం అనేది కోలుకోలేనంత స్థాయికి దిగజారిపోయినదా లేదా, విశాఖపట్నం పూర్తిగా కనుమరుగైపోతుందని చెప్పి ఆఖరికి దేశంలో ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఒక సాక్షాత్ ముఖ్యమంత్రి తన అధికారాన్ని మంత్రాంగాన్ని అంటిపెట్టుకొని విశాఖపట్నంలో పదహారు రోజులుండి అంతమంది కూడా ఇంక విశాఖపట్నం మళ్ళీ తేరుకోలేదు అని చెప్పిన నోళ్లు మళ్ళీ ఆహా ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, పనితనం అంటే ఇలా ఉండాలని చెప్పి పదహారు రోజుల్లోనే మళ్ళీ విశాఖ ప్రజలకి ధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ వాళ్ళ యొక్క పునర్ అంటే వాళ్ళ యొక్క పునర్మన్ పనులు చేసుకోవడం కానివ్వండి, విశాఖపట్నం నిలబెట్టిన ఘనత గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందన్న సంగతి మర్చిపోకూడదు.
సరే, ఇక్కడ నాది ఒక ప్రశ్న.
నన్ను ఒక నన్ను కూడా కంప్లీట్ చేయనివ్వండి. అట్లాగే అది అయిపోయిన తర్వాత మనకి హుదూద్ తుఫాను కూడా రావడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా కానివ్వండి, విజయనగరం జిల్లా కానివ్వండి, ఉత్తరాంధ్ర ఏ విధంగా ఇంపాక్ట్ అయిందో కూడా చూడడం జరిగింది.
అవును, అసలు విశాఖలో మొత్తం పడిపోయింది కదా చెట్లు స్తంభాలు.
అంటే మనకు హుదూద్ తుఫాన్ వచ్చిన తర్వాత తిట్లీ తుఫాను కూడా రావడం జరిగింది.
అవును
హుదూద్ రాగానే మనకి తిట్లీ తుఫాన్ రావడం జరిగింది. ఆ తిట్లీ తుఫాన్లో నేను కూడా బాధితుడిని. ఎందుకంటే శ్రీకాకుళం నాకు ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ తునాతునకులు అయిపోయింది. నాకు కూడా ఒక క్యాష్యూ ఇండస్ట్రీ అనేది ఉంది, అది కూడా తునాతునకులు అయిపోతే కనుక సాక్షాత్ ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రతి ఒక్క క్యాష్యూ ఇండస్ట్రీని కానివ్వండి, వాళ్ళందరికీ భరోసాలు ఇచ్చి బ్యాంకుల మీద వాళ్ళు ఎటువంటి ప్రెషర్లు లేకుండా ఆదుకున్నారు. దాంట్లో నేను కూడా ఒక భాగస్వామిని. ఎందుకంటే ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు తిట్లి తుఫానికి తన అంటే అన్ని వదులుకొని కూడా శ్రీకాకుళంలోని పలాసలోని ఒక పలాసలో కుగ్రామంలో ఉండి ఇరవై రెండు రోజులు అక్కడ ఉండి మళ్ళీ యథాస్థితికి ఆ జిల్లాని కానీ ఆ జిల్లా వాసులను కూడా తీసుకొచ్చి మళ్ళీ ఆ యొక్క జిల్లా యంత్రాంగం సమానంగా పనిచేసేట్టుగా ప్రజలు కూడా మళ్ళీ తను తేరుకొని వచ్చేటట్టుగా చేసిన ఘనత గౌరవ నారా చంద్రబాబు నాయుడు.
అవును సార్ సార్ ఇక్కడ
మళ్ళీ ఇప్పుడు అదే ఇది చూసుకుంటే కనుక ఈ సంవత్సరంలో ముంతా తుఫాను వస్తే ఈ రోజు కూడా దాన్ని ఎదుర్కొన్నారు.
అవును,
మీరు అన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇష్టాసారంగా మాట్లాడుతా ఉన్నారు, ఏసీ రూముల్లో మాట్లాడు ఏసీ రూముల్లో ఉండి మాట్లాడుతా ఉన్నారని.
ఏసీలో కూర్చొని జోకులు వేసుకుంటున్నారంట కదా.
మేము జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే ఆ యొక్క పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డే కదా, పులివెందుల శాసనసభ్యుడే కదా, ఈ రాష్ట్ర ప్రజలు కడుతున్న శిస్తుల ద్వారా నువ్వు ఆ జీతాలు తీసుకుంటా ఉన్నావు కదా.
అవును
ప్రజలు నీకు రెండు వేల పంతొమ్మిదిలో ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చి నీకు ఒక నూట యాభై సీట్లు ఇచ్చినారు కదా. మరి ఆ టైములో ఒక అతిపెద్ద ప్రళయం వచ్చింది, ఒక కరోనా అని ఒక వైరస్ వచ్చింది. ఆ కరోనా వైరస్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు రెండు ఇరవై రెండు వరకు రెండు సార్లు వచ్చింది కదండి. మరి ఆనాటి ముఖ్యమంత్రిగా నువ్వు ఏం బాధ్యత తీసుకున్నావు, ఏం పని చేసావు?
దానికి సమాధానం చెప్పు. ఈ రోజు ప్రజలు కష్టాల్లో ఉంటే ప్రజాప్రతినిధిగా నీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి? ఈ రా ఈ రాష్ట్ర ప్రజలు కడుతున్న శిశుల ధర నీ జీతాలు తీసుకుంటట్లేదా? నువ్వు గాని నీకు సంబంధించిన నీ పార్టీకి సంబంధించిన పదకొండు మంది ఎమ్మెల్యేలు, నీతో సహా పదకొండు మంది ఎమ్మెల్యేలు జీతపద్యాలు తీసుకుంటట్లేదా? మరి ఆ జీతపద్యాలు తీసుకుంటున్నప్పుడు ఆ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య గాని, ఆ ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వు ఈ టైంలో రాజకీయాలు చేస్తావా? నీ యొక్క మానవత్వ మానవత్వం అనేది లేకుండా మర్చిపోయి ఈ టైంలో కూడా, అంటే ఇంత పెద్ద ప్రళయం వచ్చినప్పుడు నీ యొక్క నీ చేయూతనివ్వాలి కదా. నీ చేయూతనివ్వకపోయినా సరే మాట సహాయమైనా చేయాలి కదా. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా పనిచేసాయా లేదండి? కూటమి ప్రభుత్వంలో బీజేపీ కానివ్వండి, జనసేన సైనికులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ప్రభుత్వ యంత్రాంగం కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఇంత ఇంత అంటే ఇంత బాగా పనిచేస్తేనే కదా ఈ రోజు ముంతా తుఫాన్ ఈ రోజు మనం తీరం దాటించడం జరిగింది. ఒక ఒక ఒక్క వ్యక్తి కూడా ప్రాణ నష్టం అనేది జరగలేదు కదా. ఈ రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో, నిన్నే ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వే చేయడం కూడా జరిగింది.
అవును.
తుఫాను మొన్న రాత్రి అర్ధరాత్రి తీరం దాటితే నిన్న ముఖ్యమంత్రిగా హుటాహుటిన మళ్ళీ ఏరియల్ సర్వే చేసుకొని ఆ యొక్క పునరావాస కేంద్రాలకు వెళ్ళి ఆ యొక్క వ్యక్తులందరికీ భరోసాని కలిగించి వాళ్ళ ధైర్యాన్ని నింపించి వాళ్ళు మళ్ళీ యథాస్థితికి రావడానికి తిరిగి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడం కానివ్వండి, అట్లాగే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు ఈ రోజు, అంటే మన ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా సరే, మనం ఏమైనా సరే ఏం పర్వాలేదు ఏదైనా ఖర్చులు తగ్గించుకుందామని చెప్పి వ్యక్తి బాధపడకూడదు, బాధితులు అనేవారు బాధపడకూడదు, మనకు ఒక బాధ్యత అప్పచెప్పారు, ఆ బాధ్యత మనం వాళ్ళకి ఖచ్చితంగా తీర్చాలనే ఉద్దేశంతో ఆ బాధిత కుటుంబాలకి మూడు వేల రూపాయలు ఇచ్చారా లేదా?
అవును అవును అంటే సార్ ఇక్కడ ఇక్కడ
కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా, మృత్యుకారులకు ప్రతి ఒక్కరికి కూడా యాభై కిలోలు బియ్యం సమర్పించి బియ్యం వాళ్ళకి ఇచ్చి, మత్స్యకారులకి యాభై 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 కిలోల బియ్యం కానివ్వండి, పప్పులు కానివ్వండి, చిన్నపిల్లలకి పాలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మంది గర్భిణీ స్త్రీల్ని సేఫెస్ట్ ప్లేస్ కి తీసుకొని వెళ్ళి స్పెషల్ అంబులెన్స్లు పెట్టుకొని వాళ్ళని సురక్ష ప్రాంతాలకు తరలించే ప్రభుత్వం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంటుంది.
అవును అవును మత్స్యకారులను ఆదుకుంటున్నారు. అంటే మేము ప్రతిపక్షం మేము ప్రతిపక్షం ఒకళ్ళు ఉన్నామని చెప్పి చూపించుకోవడం కోసమే ఈ విమర్శలన్నీ, అంతేనా? అట్లాగే చూడాలి.
అంటే జన్ అంటే జగన్మోహన్ రెడ్డికి మతి స్థిమి ఉండి మాట్లాడుతా ఉన్నాడో తెలియట్లేదు, మతి స్థిమిత లేకుండా మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. ఎప్పుడు రాజకీయాలు చేయాలి, ఎప్పుడు రాజకీయాలు చేయలేని పరిస్థితి నీకు నీకు అర్థం కావట్లేదు. గతంలో కూడా మనం చూసాం, కర్నూలులో ఒక బస్సు యాక్సిడెంట్ అయ్యి ఒక దురదృష్ట సంఘటన జరిగితే నువ్వు నీ యొక్క మానవత్వాన్ని మర్చిపోయి నువ్వు ఆ రోజు కూడా అక్కడ శవ రాజకీయాలు చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఒక మానవత్వాన్ని మర్చిపోయి నీ నీచమైన రాజకీయాలు చేస్తున్నావంటే అసలు నువ్వు ఏం చేస్తావు ప్రజలకి? ఇంత ఈ ఈ తుఫాను బాధితులను నువ్వేమైనా ఆదుకోవడం జరిగిందా? నీ పార్టీ ఆదుకోవడం జరిగిందా? ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారం తీసుకొని వేల కోట్ల రూపాయలు దండుకున్నావే, లిక్కర్ మాఫియాల ద్వారా, శాండ్ మాఫియాల ద్వారా, ఇసుక మాఫియాల ద్వారా, ఇలా రకరకాల ప్రతి దాన్ని దేన్ని వదలలేదు కదా.
మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు కూడా ఆయన వైసీపీ నుంచి కోటి రూపాయలు అని చెప్పి ప్రకటించారు. అది ఎవరికైనా
మరి ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారండి? ఏ ప్రభుత్వానికి ఇచ్చారు? పాకిస్తాన్ ప్రభుత్వానికి ఇచ్చారా? తాలిబాన్ ప్రభుత్వానికి ఇచ్చారా? భారతదేశ ప్రభుత్వానికి ఇచ్చారా? ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారా? అంటే ఈయన మాటలు ఈ విధంగా మీరు గమనిస్తే గనక ఈయన మాటలు చేతలు అంటే కోట అంటే మాటలు కోటలు దాటితే చేతలు గడపలు దాటవనే ఉద్దే అనే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన కూడా ఉంటాయి. ప్రజలు ఈసరించుకుంటున్నారనే సంగతి జ తాడేపల్లి ప్యాలెస్ లో ఉండి ఈ యొక్క పెట్టెల దొరకి తెలియట్లేదు. దౌర్భాగ్యం కొద్దీ జగన్మోహన్ రెడ్డిని ఎంత గౌరవంగా మాట్లాడదామన్నా కూడా అంటే కుసంకారంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఒక గౌరవ శాసనసభ్యుడిగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల అతనికి గౌరవం లేదు. ప్రజలు ఎలాగైనా పోని అతనికి కావాల్సింది ఎలక్షన్లో కావాలి, ఆ ఎలక్షన్ల కోసం ఆ ఎలక్షన్ల కోసం కలెక్షన్లు కావాలి, మళ్ళీ ఓట్ల ఓట్ల కోసం మళ్ళీ వస్తాడు దండుకోవడానికి, ఓట్లు దండుకోవడానికి వచ్చి నెత్తుల మీద చెయ్యలేసి మళ్ళీ భుజాలు గుద్ది, అంటే నీకు ఓట్ల కోసం మాత్రమే ప్రజలు కావాలి.
రాజకీయం. Okay sir.
ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం ఆ ప్రజల కష్టాన్ని ఇతను పట్టించుకోలేని సంగతి తాడేపల్లి ప్యాలెస్ దొరకి మైండ్ సెట్ అలాంటిది. కాబట్టి ఇతని యొక్క మనస్తత్వం ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఇతను సరైన గుణపాఠం చెప్పారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క పార్టీ కానివ్వండి, ఈ యొక్క వ్యక్తిని కూడా ఎలాగైతే మొన్న మనకి తుఫాను ఎలాగైతే తీరం దాటిందో అలా తీరం దాటించగలిగారు కాబట్టి ఎలాగైతే తీరం దాటిందో రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని కానివ్వండి, వైఎస్ఆర్సీపీ యొక్క అధ్యక్షుని కూడా అలాగే తీరం దాటే రోజులు వస్తాయని మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం.
Yeah, thank you very much sir.
నమస్కారం అండి.